హలో అండి అందరికీ నమస్కారము నా వీడియో చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ దేవుల్నే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమేక కనుడి మీకోసం రాసింది మీ మంచి కోరింది మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమేక కనుడి ఇంటి నిధి మనసంతా వెలిగించి నిధి సరిదారిని జనులందరి నడిపే కథ ఇది దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి అతని కులసతులు గుణవతులు మువూరు పుత్రకమయాగం చేసిన రాజే రాణులు కౌసల్య సుమిత్ర కైకలతో కలిగిరి వారికి శ్రీవరపుత్రులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు రఘువంశ దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి మీకోసం రాసింది మీ మంచి కోరింది మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి దశరథ భూపతి పసిరాముని ప్రేమలో కాలమే చెను కౌశి కూడా తెంచెను తన యాగము పాడగరా

పూమాలై కదిలే ఆ స్వయం వర వదువే నీ నీడగ సాగుని క జానకియని సీతను సంగ జనకుడు శ్రీరామమూర్తికి ఆ స్పర్శకి ఆలపించే అమృత రాగమే రామకితమై హృదయం కరి శ్రీకరం మనోహరం ఇది వీడని ప్రియ ఆ జాను బాహుని నిజత కూడవని జాత ఆనందరాగమిత గృహిణి సీత దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే కనుడి మీకోసం రాసింది మీ మంచి కోరింది మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్